ఇక్కడే భూమి మీద స్వర్గం ఉందా లేదా? Good morning. భూమి మీద స్వర్గం ఉందా లేదా? మీకు తెలియదు. ఇప్పటికి నేను నా 14 సార్లు స్వర్గాన్ని చూశాను. ఎన్నిసార్లు? ఎందుకు? 14 దేశాలు తిరిగాను. రేపు వెళ్ళబోతున్న 15వ దేశం లండన్, స్కాట్లాండ్. మనం ఫ్లైట్ నుంచి అలా బయట దిగేసరికి సినీ స్టార్స్కి ఎలాగైతే వెహికల్ వస్తుందో అలా వెహికల్తో తీసుకెళ్ళి స్వర్గ జర్మనీ, స్విట్జర్లాండ్, మా స్లోవేకియా, ఇటలీ, సో అదే రకంగా రీసెంట్గా దుబాయ్, బహ్రెయిన్, బంగ్లాదేశ్, ఇలా చాలా కంట్రీస్ మనం చూసాం. సో ఇక్కడ నేను వాళ్ళకి చెప్తే నవ్వేవారు, కామెంట్ చేశారు, నవ్వారు. సో మెల్లమెల్లగా సబ్జెక్ట్ నేర్చుకుని మెల్లగా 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 స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి నా ఇన్కమ్ 500, 1000, 2000, 3000, 10,000, 25,000, 50,000, 60,000, 75,000 దాటిన తర్వాత ఫస్ట్ కార్ కొన్నాను 16 లక్షలు పెట్టి. ఎంత పెట్టి? సైకిల్ కూడా లేని వ్యక్తిని కారు కొంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వీడికి రాయి మొక్క దొరికింది. రాయి మొక్క అంటే వజ్రం, రోడ్డు మీద పడేసారు, నాకు దొరికింది. వాళ్ళు నమ్మరు, ఎక్స్పెక్ట్ చేయకండి. 1,00,000 రూపాయలకు వచ్చాను, నా ఇన్కమ్ నెలసరి 1,00,000 వచ్చింది. విశాఖపట్నంలో కాస్ట్లీయెస్ట్ ఏరియా ఎంవీపీ తర్వాత విశాఖ నగర్, కైలాసగిరి రోపీ ఉంటుంది కదా బీచ్ రోడ్, అక్కడ ఫస్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కొన్నాను 39 లక్షలు పెట్టి. లిఫ్ట్ లేదు, కార్ పార్క్ లేదు, పెంట్ హౌస్ తీసుకున్నాం. దానికి వచ్చారు బంధువులు, ఫ్రెండ్స్. వచ్చి ఏమంటారు తింటూ, వీడికి ఇంకో రాయి మొక్క దొరికింది. ఏం దొరికింది? రాయి నెంబర్ 2 దొరికింది. 1.5 లక్షలు, 2 లక్షలు. చెల్లికి ఇంకో ఫ్లాట్ కొన్నాను, అపార్ట్మెంట్ ఫ్లాట్. లిఫ్ట్ ఉంది, కార్ పార్క్ ఉంది, అన్నీ ఉన్నాయి. మళ్ళీ భోజనం చేస్తున్న మా వాళ్ళు తింటూ మళ్ళీ అంటారు రాయి నెంబర్ 3 దొరికింది. ఎంత? నాకే దొరుకుతున్నాయి. నేను 2,50,000, 2,65,000 అయింది. చెల్లికి మ్యారేజ్ చేశాను. మా క్యాస్ట్లో, శ్రీకాకుళంలో క్యాస్ట్ రిలీజన్లో ఎక్కువ కట్నాలు ఇస్తారు. 1.5 కోటి పైన ఇచ్చి సబ్ ఇన్స్పెక్టర్ ఇచ్చి పెళ్లి చేశాను. ఆ పెళ్ళికి వచ్చిన తర్వాత సరే క్లాప్స్ లాస్ట్లో కొడదాం. ఆ పెళ్ళికి వచ్చిన తర్వాత మళ్ళీ తింటూ అంటారు వీడికి ఇంకో రాయి మొక్క దొరికింది, నాలుగో రాయి. రాయిలన్నీ మనకే దొరుకుతున్నాయి. వాళ్ళు నమ్మరు, వాళ్ళ కోసం మనం ఆశించకూడదు. Good morning. So 2,80,000, 2,90,000కి వచ్చాను. భోగాపురం దగ్గర ఒక మంచి సైట్ కొన్నాను. ఒక పెద్ద ఆయన వచ్చి నా కష్టాలు ఉన్నాయి, నాకు ఇబ్బందులు ఉన్నాయి అని చెప్తుంటే, సరే నాకు ఇంట్రెస్ట్ లేదు, బట్ ఆయన కూతురు పెళ్లి చేయాలంటే నాకు అది ఇచ్చాడు సైటు, భగవంతుడు పంపించినట్టున్నాడు. ఈరోజు ఆ సైటు 1,60,00,000 అయిపోయింది. ఎందుకు? అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసింది. సార్ తక్కువ గవర్నమెంట్ ఈరోజు కోటి రూపాయలు దాటిపోయింది. తర్వాత 3,16,000కు వచ్చాను. కోవిడ్ స్టార్ట్ అయింది. కోవిడ్లో ఏమైంది? అందరి ఇంట్లో కూర్చున్నాను. అదే కోవిడ్ టైంలో నా హైయెస్ట్ ఇన్కమ్ 4,22,000 వెళ్ళిపోయింది. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఏమంటారు?